ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే అంజనం వేసి ఫోన్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురువుగారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారందరికీ కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు ఇష్టమైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. వారి తప్పులన్నీ వారు తెలుసుకున్నారు తల్లి. నువ్వేమిటో నీ విలువేమిటో తెలిసి వచ్చింది. ఎలాంటి శుభవార్త వినబోతున్నావో వెంటనే తెలుసుకో తల్లి. కాదు అని నెట్టివేయవద్దు. నా మీద భక్తితోటి ఏడుకొండల స్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఏడుకొండల స్వామిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తి తనే సర్వస్వం, తనే పంచప్రాణాలు అని అనుకున్నావు. ఆ వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోయారు కదమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తి గురించి నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, లేదంటే నన్ను మర్చిపోయారా, మళ్ళీ నన్ను కలుస్తారా లేదా అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వేమీ ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో మంచి మార్పు అనేది వచ్చింది. నిన్ను ఒక స్టార్లా చూస్తున్నాడమ్మా. నువ్వు ఆ వ్యక్తి గురించి అనుకున్నప్పుడు, ఆ వ్యక్తిని ఇష్టపడినప్పుడు, వెంటపడినప్పుడు ఆ వ్యక్తి నిన్ను చాలా నిర్లక్ష్యం చేశారమ్మా. నీ నుండి దూరం అయిపోయారు. కారణం ఏదైనా కావచ్చమ్మా. థర్డ్ పర్సన్ కావచ్చు, బంధువులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు. కారణం ఏదైనా సరే ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరంగా వెళ్ళిపోయారమ్మా. నువ్వు ఎంత ప్రేమని చూపించినా, ఎంత ప్రియారిటీని చూపించినా ఆ వ్యక్తి అయితే నిన్ను చీట్ చేసి నీ లైఫ్లోంచి అయితే వెళ్ళిపోయారమ్మా. కానీ ఆ వ్యక్తికైతే నీ నుండి దూరమైన తర్వాత నీ విలువేమిటో తెలిసింది. నిన్ను ఒక స్టార్లా ఊహించుకుంటున్నారు. నీ ప్రేమ విలువ అనేది తెలుసుకున్నారు. ఆ వ్యక్తి అయితే ప్రస్తుతానికి నీ గురించి ఆలోచిస్తున్నారు. నీతో మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. నువ్వు తన లైఫ్లో ఉన్నప్పుడు, తనకి ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు, ప్రియారిటీ ఇస్తున్నప్పుడు నీ వాల్యూ అనేది తెలుసుకోకుండా ఆ వ్యక్తి అయితే నీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి అయితే నిన్ను చీట్ చేసి వెళ్ళిపోయారమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ వాల్యూ ఏమిటో తెలిసి వచ్చింది తల్లి. అలాగే బయటి వ్యక్తులు చెప్పే చెప్పుడు మాటలు కూడా కారణం కావచ్చు. అలాగే ఆ వ్యక్తి ఇలా ఆలోచిస్తున్నారు, నన్ను ఇష్టపడిన వ్యక్తిని చీట్ చేసి వచ్చాను అని, మోసం చేసి వచ్చాను అని చాలా చాలా పశ్చాత్తాపడుతున్నారు తల్లి. నేను ఎంత తప్పు చేశాను, ఎంత మోసం చేశాను, నన్ను నమ్మిన మనిషిని ఇంతలా చీట్ చేశాను. ఆ వ్యక్తి అయితే చాలా చాలా బాధపడుతున్నారు. చుట్టూ ఎంతమంది ప్రేమను చూపించినా సరే ఆ వ్యక్తికి ఏమీ నచ్చటం లేదు. కేవలం నీ ప్రేమ కోసమే పరితపిస్తున్నారు. మీరు చూపించిన ప్రేమని అర్థం చేసుకోలేకపోయానే అని, ఎలాగైనా సరే మీ నుండి ప్రేమను పొందాలి అని అయితే వారు కోరుకుంటున్నారండి. అయితే తల్లి, ఆ వ్యక్తికి ఇగో అన్నది ఎక్కువ. లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటికి ఏమాత్రం కూడా కనిపించడం లేదు. లోపలైతే ఆ వ్యక్తి చాలా చాలా ఫీల్ అవుతున్నారు. పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారు. ఆ వ్యక్తికి ప్రేమను ఎలా తెలియచేయాలో తెలియటం లేదమ్మా. కొంచెం అమాయకత్వంగా కూడా ఉంటున్నారు. నేనే ముందు మాట్లాడితే ఎక్కడ చులకనైపోతానా అన్న భావన కూడా ఆ వ్యక్తిలో ఉంది తల్లి. చాలా అంటే చాలా ఇగో పర్సన్ తల్లి. అలాగని చెడ్డవాడు కాదమ్మా. చాలా మంచి వ్యక్తి తల్లి. కేరింగ్గా ఉంటాడు. నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నమ్మితే ప్రాణమైనా ఇస్తారు. కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చినా సరే తట్టుకోలేరు. సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి అని కోరుకుంటారు. నలుగురిలో గౌరవ మర్యాదలు పొందాలి అని అనుకుంటారు. ఒక టీంలో ఒక పర్సన్గా ఉండటానికంటే ఒక లీడర్గా ఉండటానికైతే ఈ వ్యక్తి ఇష్టపడతారు తల్లి. ఏదైనా ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారమ్మా. గతంలో అయితే నువ్వు చూపించిన ప్రేమని అతను గుర్తించలేకపోయాడు. ఎందుకంటే థర్డ్ పర్సన్ వల్ల చెప్పుడు మాటలు విని నీ మీద లేనిపోని చెప్పుడు మాటలు చెప్పడం వలన ఆ వ్యక్తి అయితే నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోయారు. నిన్ను మోసం చేసి చీట్ చేసి వెళ్ళిపోయారు. మనుషులు దూరం అయితేనే కదమ్మా ఆ వ్యక్తి విలువ అనేది తెలుస్తుంది. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ విలువేమిటో, నీ ప్రేమేమిటో, నువ్వేమిటో తెలిసి వచ్చింది. థర్డ్ పర్సన్ మాటలు విని ఎంతో మంచి వ్యక్తిని, నన్ను ఎంతగానో ప్రేమించిన వ్యక్తిని వదిలి వచ్చేసానే, చాలా తప్పు చేశాను అని అయితే ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతున్నారమ్మా. నీతో బంధం కొనసాగించాలి అనుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే భయపడుతున్నారమ్మా. నువ్వు ఏమంటావో, తన మీద కోపం చూపిస్తావా లేదంటే ప్రేమను చూపిస్తావా?
లేదా వేరే ఎవరికైనా సరే మనసులో చోటు ఇచ్చేసావా? వేరే పర్సన్ కానీ ఇష్టపడుతున్నావా? నాకు మనసులో చోటు ఉందా లేదా? నన్ను ఇష్టపడుతుందా లేదా? నీ దగ్గరికి రావాలా వద్దా అని ఇలా రకరకాల ఆలోచనలతోటి ఆ వ్యక్తి అయితే తడబడుతూ మానసికంగా కృంగిపోతున్నారమ్మా. కానీ నీ మనసులో ఎటువంటి ఆలోచనలు లేవు. నువ్వు ఆ వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు తల్లి. ఆ వ్యక్తికి తప్ప వేరే ఎవరికీ కూడా నీ మనసులో చోటు లేదు. అది నీకు తెలుసు. కానీ ఆ వ్యక్తికి అర్థం కావటం లేదు. అంటే నిన్ను అనుమానించటం లేదు తల్లి. ఎందుకంటే నిన్ను చీట్ చేసి వెళ్ళిపోవటం వలన నువ్వు తనని మర్చిపోయావేమో అని అనుకుంటున్నారు. నువ్వు వారి వారికి కనీసం ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ ఏమీ చేయలేదు. దానివల్ల ఏమనుకుంటున్నారంటే తనని పూర్తిగా మర్చిపోయావేమో అని అయితే వారు ఊహించుకుంటున్నారు. అంతే తప్ప నిన్ను అనుమానించటం లేదు. నువ్వైతే ఆ వ్యక్తిని ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తి రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా. నా నుండి దూరం అయిపోయారు, నేను ఎలా మాట్లాడను అని అనుకుంటున్నావు. నీ ఆలోచన కరెక్ట్ కాదు తల్లి. నువ్వు మాట్లాడటం వలన ఏమీ కాదమ్మా. నీకొచ్చే చిన్నతనం ఏమీ లేదమ్మా. నీ విలువ అనేది ఎక్కడా తగ్గదమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది కదా. నీ గురించి నీ ప్రేమ గురించి తెలుసుకున్నారు కదా. నీ విలువేమిటో తెలుసుకున్నారు. ఈ సమయంలో నువ్వు మాట్లాడటం వలన ఆ వ్యక్తికి కొంచెం ధైర్యం వస్తుంది. మీ బంధం బలపడాలి అంటే ఎవరో ఒకరు ముందు అడుగు వేయాలి. ఆ వ్యక్తి భయపడుతున్నారు కాబట్టి నువ్వు ఒక అడుగు ముందుకు వేయమ్మా. అప్పుడు నీకే అర్థమవుతుంది. మీ బంధం అనేది బలపడుతుంది. మీది వివాహ బంధంగా మారిపోతుంది తల్లి. నేను మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా స్వచ్ఛమైన ప్రేమ తల్లి. మీ ఇరు కుటుంబాలు కూడా మీ వివాహానికి ఒప్పుకుంటారు. అలా చేసే బాధ్యత నాది. నేను చెబుతున్నాను కదమ్మా, నీకు ఇష్టమైన వ్యక్తిలో మంచి మార్పు వచ్చింది కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి ఇద్దరూ కూర్చుని చక్కగా మాట్లాడుకోండి. మీ తప్పొప్పుల గురించి చర్చించుకోండి. మళ్ళీ మీ జీవితంలో పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ బంధం వివాహ బంధంగా మారటానికి మీకు మీరుగానే ప్రయత్నం చేసుకోవాలి. అలాగే మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా వేరే వారితో పంచుకోవద్దు. వారు ఎలా ఉంటారు అంటే మీతో మంచిగా ఉన్నట్లే ఉండి మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు పెట్టడానికి చూస్తారు. అప్పుడు మీ మీరు మళ్ళీ విడిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి తల్లి. ఒకసారి ఇలాగే జరిగింది కాబట్టి ఇప్పుడైనా మీరు జాగ్రత్త పడండి. మీరు ఆనందంగా ఉన్నా సరే ఆనందంగా ఉన్నాము అని చెప్పవద్దు. మీకు ఏదైనా సమస్య వచ్చినా సరే సమస్య ఉంది అని చెప్పవద్దు. ఎందుకంటే వారు ప్రతిదీ కూడా అడ్వాంటేజ్గా తీసుకుని మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీయటానికి చూస్తారు. ఈ కలికాలంలో ఎదుటివారు సంతోషంగా ఉంటే చూడలేరమ్మా. ఎదుట పచ్చ కోరుకోరు.
జీవితం అంటే కష్టం సుఖం అన్నీ ఉంటాయి. అవి మీ ఇద్దరే మాత్రమే పడాలి. ఎవరితోనూ చెప్పుకోవద్దు. సంతోషం వచ్చినా మీరే ఆనందపడండి. కష్టం వస్తే ఆ భగవంతుని ముందు వేడుకోండి, ఆ కష్టం తొలగిపోతుంది. బాబా నాకు ఈ సమస్య వచ్చింది తొలగించండి అని నాతో చెప్పుకోండి. మీ కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీ జీవితంలో థర్డ్ పర్సన్కి చోటు అనేది ఇవ్వవద్దు. చెబుతున్నాను కదమ్మా, జాగ్రత్తగా ఉండండి. మీ ఇద్దరూ కూడా కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే నా షిరిడి యాత్ర కూడా చేస్తారు. ఇకపై మీకు అంతా శుభమే జరుగుతుంది తల్లి. నా ఆశీస్సులతో పాటు ఏడుకొండల స్వామి ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి తల్లి. బిడ్డ, నీకు వీలు కుదిరితే ఏడు శనివారాల వ్రతం చేసుకో అమ్మ. అలా చేసుకోవటం వలన ఏ కోరికైనా సరే తప్పకుండా తీరిపోతుంది తల్లి. ఆ తండ్రి ఎంతోమంది భక్తులకి వాళ్ళ కోరికలు నెరవేర్చి వాళ్ళ జీవితాల్లో సంతోషాన్ని ఇచ్చారు తల్లి. ఎటువంటి శని దోషాలున్నా సరే తొలగిపోతాయి. కాబట్టి నువ్వు ఒక్కసారి వీలు కుదిరినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేసుకో అమ్మా, నీకు అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, మన బాబాగారి సందేశం విన్నారు కదండి. ఫ్రెండ్స్, నిజంగా ఏడు శని ఏడు శనివారాల వ్రతం చేసుకున్న వారందరికీ కూడా చాలా మంచిగా ఉంటుందండి. వారి కష్టాలు తొలగిపోతున్నాయి. ఏ శనివారం అయినా ఈ పూజ అనేది మొదలు పెట్టుకోవచ్చండి. ప్రతి వారము కూడా రెండు పిండి ప్రమిదలు అనేవి చేసి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ముందు వారం అయితే ముడుపు కట్టుకోవాలండి. మీరు ముడుపు కట్టుకోకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా పెద్ద కోరిక తీరాలి అనుకుంటే ముడుపు కట్టుకుని చేసుకోండి. ఆ ముడుపు ఎలా కట్టాలో మీరు కామెంట్లో అడిగితే నేను చెప్తానండి. చాలా సింపులే ఫ్రెండ్స్. పసుపు రంగు క్లాత్ తీసుకుని అందులో పదకొండు రూపాయలు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి రెండు తులసాకులు వేసి ముడుపు కట్టి ఆ వెంకన్న బాబు ఫోటో ముందు పెట్టుకోవాలండి. ఇలా పెట్టి మీ కోరిక ఏమిటో చెప్పుకుంటూ ఆ తండ్రికి చెప్పుకోండి. మీ ఏడు శనివారాలు వ్రతం పూర్తవకుండానే మీ కోరిక అనేది నెరవేరుతుందండి. అసలు ఈ వ్రతం చేసిన వారందరికీ కూడా వాళ్ళ వారి కోరికలు నెరవేరి చాలా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. ఆరు వారాలు కూడా మీరు ఏదైనా పళ్ళు అలాగే కొబ్బరికాయ ప్రసాదంగా పెట్టుకోండి. ఏడో వారం మాత్రం ఏడు రకాల ప్రసాదాలు అయితే చేసుకోవాలండి. మీకు నచ్చినవి లడ్డు అని, పులిహోర అని, బూర్లని, గారెలని ఇలా ఏడు రకాలు వచ్చేలాగా చేసుకుని ప్రసాదాలు తులసిమాల వేసి ఫోటోకి పువ్వులతోటి అలంకరించుకోవాలి. అలాగే ఏడు ప్రమిదలు అయితే పిండి ప్రమిదలు చేసుకోవాలండి. ఆవనేతితో దీపారాధన చేసుకోవాలి. ఇలా పూజ చేసుకోవాలండి. అలాగే వడ్డీగా ఎనిమిదో శనివారం కూడా చేసుకోవాలండి. రెండు ప్రమిదలతో సరిపోతుందండి. ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరిక ఏదైనా తీరుతుందండి. అంటే బంధం దూరమైందని బాధపడేవారు కావచ్చు, సంతానం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఇలా ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఈ పూజ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఒకటి రెండు వారాల్లోనే మీ కోరిక అనేది నెరవేరిపోతుంది. వెంకన్నబాబు తండ్రి ఎంతోమంది జీవితాల్లో అయితే వారి కోరికలను నెరవేర్చి కష్టాలని సమస్యల్ని తొలగిస్తున్నారు. మీరు నమ్మకంతో చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.